హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మనిషిలో దేవుడు అనేటువంటిది KARNATAKA GOVT Telugu చూస్తూ ఉన్నాం. 5వ తరగతిలోనిది. నేర్చుకున్నది కొంత, నేర్చుకోవాల్సింది కొండంత. కాబట్టి మనం వచ్చేసి నేర్చుకుంది కొంతే అనమాట. కాబట్టి మనము చాలా విషయాలు నేర్చుకోవాలి. నేర్చుకునే కొద్దీ ఊటలా ఊరుతూనే ఉంటుంది. నేర్చుకోవాల్సినటువంటి విషయాలు నేనే గొప్ప అన్నటువంటి గర్వము మనిషికి భంగపాటును తప్ప గౌరవం అనేటువంటిది తెచ్చిపెట్టదనమాట అనేటువంటి సత్యానికి అద్దం పడుతుంది ఈ కథ. కాబట్టి చాలామందికి గర్వం అనేటువంటిది ఉంటుంది, నాకు అన్నీ తెలుసు అనేటువంటి గర్వం ఉంటుంది. కానీ వాళ్ళకి ఏమీ తెలియదు అనేటువంటిది మనకు తెలుసు అనమాట. కాబట్టి మనము చాలా విషయాలు నేర్చుకోవాలి అనేటువంటిది ఈ కథ ద్వారా మనము తెలుసుకోబోతున్నాము. కావేరి నది ఉరక వేస్తూ ప్రవహిస్తూ ఉంది. జోరుగా వల్ల ప్రవాహం బాగా ఉధృతంగా ఉందన్నమాట. ఒక పండితుడు బ్రాహ్మణుడు అనమాట. ఒక పండితుడు తప్పనిసరి పరిస్థితుల్లో అవతల వడ్డీకి వెళ్లాల్సిన పరిస్థితి, అవతల వడ్డీకి వెళ్లాల్సి వచ్చింది. కానీ అక్కడ ఒక చిన్న పడవ తప్ప మరేమీ కనిపించడం లేదు. ఆ పడవ నడిపేవాడి దగ్గరికి వెళ్ళి నన్ను ఆవలి వడ్డీకి చేర్చగలవా అని అడిగాడు. అని అడిగేసరికి పండితుడు సరేనన్నాడు. అతను పడవలో కూర్చున్నాడు. పండితుడు గడతో పడవను ముందుకు కదులుస్తూ ఉన్నాడు అనమాట. పడవవాడు పడవ ముందుకు సాగింది. కాసేపు అయ్యాక పడవవాడిని పలకరించాడనమాట పండితుడు. పండితుడు ఈ విధంగా అడుగుతున్నాడు, నీ నామం ఏమిటి అన్నాడు అనమాట. పడవవాడు రంగయ్య బాబు అన్నారు. పండితుడు కళ్యాణమైందా అని అడిగాడు. కాలేదండి అన్నాడు. కళ్యాణం అంటే పెళ్ళయిందా అని అడిగాడు. పండితుడు వేదశాస్త్రాలు ఏమైనా ఎరుగుదువా అని అడిగాడు. రంగయ్య లేదండయ్యా. పండితుడు పోనీ సంస్కృతమైనా తెలిసి నేర్చితివా అని అడిగాడు. సంస్కృతమైనా తెలుసా నీకు అని అడిగాడు. రంగయ్య ఊహు రాదండి. పండితుడు కనీసం విద్యనైనా అభ్యసించితివా, విద్య అయినా తెలుసా అని అడిగాడు. రంగయ్య లేదండి, నేనేం చదువుకోలేదు. ఏమిటో రంగయ్య, ఏది అడిగినాను రాదు, లేదు, కాదు అనుచుంటివి. అనగా నీకు తెలిసింది శూన్యము అంటే ఈ పాటికే నీ సగ జీవితం వ్యర్థమైపోయింది, ఇకపై ఏమి తెలుసుకోగలవు అని అడిగాడు అనమాట. అంటే వ్యంగ్యం అనమాట. ఒక్కొక్కరిని ఈ మాదిరిగా తప్పుగా మాట్లాడకూడదు అనమాట. ఎవరిని వచ్చేసి నన్ను చూడుము, నేను సకల శాస్త్రాలని వేదములను ఎరుగుదును, నాకు అన్నీ తెలుసు అన్నాడు అనమాట. అని పకపక నవ్వాడు పండితుడు. అంటే వీడికి ఏం తెలియదు అని చెప్పేసి వీడిని వచ్చేసి ఎగతాళి చేస్తున్నాడు. అలాంటి పనులు చేయకూడదు. రంగయ్యకు మనస్సు చివుక్కుమంది. అబ్బా ఏంట్రా ఇలా ప్రవర్తిస్తూ ఉన్నారు అని చెప్పేసి. అంటే వాళ్ళకి ఎటువంటి ఆలోచనలు ఉండవన్నమాట. మనసు నిర్మలంగా ఉంటుంది అలాంటి వాళ్ళు అనమాట. సో అలాంటి వాళ్ళని వచ్చేసి కదిలిచాడనమాట ఈ యొక్క పండితుడు. ఇంతలో గాలి మరింత జోరుగా వీచసాగి పడవ అటు ఇటు ఊగసాగింది. పండితుడికి భయం వేసింది. ఒరే రంగయ్య, పడవ జలదిలో మునిగిపోవునను భయముగానున్నది అన్నాడు అనమాట. అంటే నీటిలో మునిగిపోద్దేమని భయం వేస్తుంది. నీవేమిటి నిర్భీతితో ఉంటివి, నువ్వేం భయపడకుండా ఉన్నావేంటి, నీకు భయం కలుగుటలేదా అన్నాడు అనమాట పండితుడు. నవ్వుతూ లేదన్నాడు. నాకెందుకయ్యా భయము అన్నాడు అనమాట రంగయ్య. ఇంతలో హోరు గాలికి అలలు ఉధృతమై వర్షం కూడా తోడయ్యింది. బాగా వర్షం పడింది అనమాట. పడవకు చిల్లుందనమాట. చిల్లు కూడా పడిపోయింది. రంగయ్య మాత్రం తాపీగా గడవేస్తూనే ఉన్నాడనమాట. మరింత భయంతో వణికిపోయినటువంటి పండితుడు, అయ్యా రంగయ్య, పడవకు చిల్లు పడినది, పైగా వర్షము నాకు ఒడలు కంపించుచున్నది, నాకు వచ్చేసి ఒళ్ళంతా వణికిపోతూ ఉన్నాను. నీవు మాత్రం నిర్భయుడవై ఉన్నావు కదయ్యా, నువ్వేమిటయ్యా భయపడకుండా ఉన్నావు, నాకేమో వణుకు వచ్చేస్తుంది, ఇక్కడేమో చిల్లు పడిపోయింది, నీళ్ళంతా పైకి వచ్చేస్తూ ఉంది, వర్షం పడుతూ ఉంది, పడవను వేగంగా నడుపుము అన్నాడు అనమాట. తొందర తొందరగా నడుపు అన్నాడు. చిల్లుగుండా పడవలోకి నీరు ఎక్కువగా రావడం వల్ల పడవ మెల్లగా నీటిలో మునగసాగింది. అంటే పడవ వచ్చేసి పడవలో వచ్చే చిల్లు ఇల్లు ఉంటే మునిగిపోతుంది అనమాట. అయ్యా పండితుడా, అప్పుడు ఆ యొక్క పడవవాడు ఏమన్నా అంటే, మీరు వేదాలు శాస్త్రాలు ఇంకా ఎన్నో నేర్చుకున్నారు కానీ ఈత నేర్చుకోలేదా మరి అన్నాడు అనమాట, అని అడిగాడనమాట. గజగజ వణిగిపోతూ లేదురా అన్నాడనమాట పండితుడు. నేల మీద ఎన్ని నేర్చుకుని ఏం లాభమో, నీటిలో ఉండి రాత రానప్పుడు ఏమీ రాక నాకు సగం జీవితమే వ్యర్థమైపోయింది. కానీ అన్నీ వచ్చిన ఈత రాక మీకు మొత్తం జీవితమే నాశనం అయిపోతుంది అన్నాడనమాట రంగయ్య. సగానికి పైగా నీట మునిగినటువంటి పడవలో నుంచి నదిలోకి దూకుతూ పడవ మరింత నీట మునిగిందనమాట. నీటిలో పడి ఈత రాక ప్రాణభయంతో అరుస్తూ, ఒరే రంగయ్య, నా జీవము జలమున కలిసిపోతున్నది, నా యొక్క శరీరం వచ్చేసి నీటిలో కలిసిపోతూ ఉంది, కృపతో అంటే దయతో వచ్చేసి నన్ను ఆదుకొనుమురా అంటూ ఏడవసాగాడు పండితుడు. తనను నొప్పించిన హేళనగా మాట్లాడిన పండితుడి పరిస్థితి చూసి జాలిపడిందనమాట. జాలి వేసి రంగయ్యకు ఎవరైనా ప్రాణమే కదా అని చెప్పేసి, ఎవరిదైనా ప్రాణమే కదా అని అనుకున్నాడు అనమాట. వెంటనే నీట మునుగుతున్నటువంటి పండితుణ్ణి పట్టుకొని ఈదుకుంటూ ఈదుకుంటూ ఒడ్డుకు చేర్చాడనమాట. మనిషిలో దేవుడు ఉంటాడని నిరూపించాడు. కాబట్టి ఇలాంటి అంటే కొవ్వు ఎక్కువైపోయి ఈ విధంగా కొంతమంది వచ్చేసి ఇలాగా మాట్లాడుతూ ఉంటారనమాట. చాలామంది ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అహంకారం అనమాట. ఆ యొక్క అహంకారాన్ని పక్కన పెట్టేసి మనం నార్మల్ మనిషిని మనిషిగా చూసినట్లయితే మనం మన దగ్గరే భగవంతుడు అనేటువంటి వాడు ఉంటాడు. వెంటనే కృతజ్ఞతతో ప్రాణదాత నమో నమః అంటూ చేతులు జోడించాడు పండితుడు. ఈ యొక్క పాఠంలో కొత్త పదాలు వచ్చేసి ఆవలి, ఉరకలు, ఉధృతము, ఎరుగుదును, ఒడ్డు, కళ్యాణం, కృప, గడ, చిల్లు, జలది, జీవం, నమో నమః, నామం, పకపక, పోవడం, ప్రాణదాత, వ్యర్థం, సాయం, హరించుకు. అర్థాలు వచ్చేసి ఆవలి, అవతలి, మరోవైపు అని అర్థం అనమాట. ఉధృతం జోరుగా, ఒడ్డు గట్టు, కృప దయ, గడ పడవను నీటిలో కదిల్చేటువంటి పొడవాటి కర్రని గడ అంటారు. చిల్లు రంధ్రము, దాత దానం చేసేవాడు, నామము పేరు, వ్యర్థము వృధా, హరించుకుపోవడము తరిగిపోవడము లేదా తగ్గడము, తాపీగా ప్రశాంతంగా. వ్యతిరేక పదాలు వచ్చేసి భయం నిర్భయం, వేగం నిదానం, లాభం నష్టం. ప్రకృతి వికృతులు వచ్చేసి ఆశ్చర్యము అచ్చెరువు, పండితుడు పంతులు.